హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వెరీ వెరీ సింపుల్ బీరకాయ కర్రీ చూపిస్తాను. ఇది పూరీలోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుంది. ముందుగా బీరకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. పొట్టు తీసుకొని శుభ్రం చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండ్లీ పెట్టి మూడు స్పూన్ల నూనె వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత శనగపప్పులు వేసి చిటపటలాడించాలి. చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలపాలండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. కాల్ కేజీ బీరకాయలు తీసుకుంటే ఒక ఉల్లిపాయ ముక్క తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసి బాగా స్పూన్తో కలిపి కలిపేటాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత రెండు నిమిషాలు అలా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు చూడండి, నేను ఇక్కడ బీరకాయ ముక్కలు వేసేసాను. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేయడము, ఈజీ ప్రాసెస్. నాకైతే ప్రాణం ఇదంటే. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసాను కదా, బాగా మగ్గాలి. అవి మూత పెట్టి మగ్గించాలండి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు వేస్తే బీరకాయ ముక్కలు తొందరగా ఉడుకుతాయి, అందుకోసమని. ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే చాలు. హాఫ్ స్పూన్ అలా వేయండి చాలు. బాగా కలిపి ఇప్పుడు మూత పెట్టాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి. చూడండి, నీళ్ళన్నీ ఊరినాయి, ఉడికిపోతుంది కూర, ఆవిరి వస్తుంది ఇక్కడ నాకు చూపించడంలో. ఇప్పుడు బాగా కలిపేశానండి నేను. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. అలా మూత పెట్టి తీస్తూ ఉంటే కూర మాడకుండా ఉంటుంది, అడుగు పట్టకుండా ఉంటుంది, ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. అందుకే మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బీరకాయ ముక్కలు దగ్గర పడిపోతున్నాయి కదా, అంటే ఉడికినట్టే బీరకాయ ముక్కలు. నేను బాగా కలుపుతున్నాను చూడండి, ఎక్కడ పచ్చిగా లేకోకుండా పచ్చి వాసన రాకుండా ఉండాలంటే బాగా కలపాలి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేస్తే యాంటీబ్యాక్టీరియల్ కదా పసుపు, టేస్ట్ బాగుంటుంది. యాంటీబ్యాక్టీరియల్ కదా పసుపు, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. పసుపు వేసి బాగా కలిపాను. పసుపు వేసి బాగా కలుపుతున్నాను.
చూడండి, బాగా ఉడుకుతుంది కూర, బీరకాయ కర్రీ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉప్పు, మిక్సీ చేసిన కారము, మీ టేస్ట్కి మీ కారం ఎలా తింటారో అలా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ తర్వాత చిన్నగా ఇంకొకసారి కొంచెం అలా వేసాను. ఎందుకంటే నాకు రెండు సార్లుగా వేయడం అలవాటు, ఏది ఒక్కసారి వేయలేను నేను, అందుకే కొద్దిగా అలా వేస్తాను సెకండ్ టైము. అలా వేసి బాగా కలుపుతున్నాను. ఇప్పుడు కారం అంతా కూర కర్రీ బాగా పట్టాలి. తర్వాత పాలు, ఇదే మెయిన్ టేస్ట్ వచ్చేది కూరకి. హాఫ్ గ్లాస్ పాలు వేసుకొని బాగా కలపండి. పాలన్నీ కూరకి బాగా ఇమిరిపోయేలాగా కలపాలి. ఈ పాలు ఇమిరిపోయేంత వరకు కూర ఉడికితే చాలు, కూర రెడీ అయిపోయినట్టే మనకు. అంతే అండి, ఏం ఎక్కువ అవసరం లేదు. కూరగాయలు కూడా హంగామా అవసరం లేదు, ఈజీగా చేసే ప్రాసెస్. మూత పెట్టి ఉడికించాను చూడండి, పాలన్నీ ఇమిరిపోయాయి కదా. అంతే, మన కూర రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే మన బీరకాయ కర్రీ రెడీ. నేనైతే పూరీలోకి చేశానండి ఈ కూర, చాలా బాగా వచ్చింది, టేస్ట్ సూపర్గా ఉంది.